మచా నమస్తే, welcome back to my channel Food Island. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మీకు చూపెట్టబోయే డిష్ తవా పన్నీర్ కబాబ్. అండ్ ఈ డిష్ని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ముందుగా ఒక 100 గ్రామ్స్ పన్నీర్ని ఇలా పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు వేసుకొని నీట్గా కలుపుకోండి. దాన్ని ముక్కలకి మంచిగా పట్టాలన్నమాట మసాలాలంతా. మసాలాలన్నీ కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మళ్ళీ మంచిగా టాస్ చేసుకోండి. చూడండి ఎంత బాగా అంటుకుందో ముక్కలకి మసాలా. సో దాని తర్వాత ఒక తవా తీసుకొని దాని మీద 2 టేబుల్ స్పూన్ బటర్ వేసుకున్నాను. ఒకవేళ మీరు ఆయిల్ యూజ్ చేసినట్లయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆ పన్నీర్ ముక్కలు తవ్వకు అంటుకోకుండా ఉంటాయన్నమాట, చక్కగా ఫ్రై అవుతాయి. బటర్ వేడెక్కాక ఆ తవా మీద వన్ బై వన్ అన్ని పన్నీర్ ముక్కలను యాడ్ చేసుకున్నాను. అసలు యాడ్ చేస్తుంటే వస్తున్న సౌండ్ కానీ ఆ స్మెల్ కానీ సూపర్ ఉండే మచ్చా. ఖచ్చితంగా చెప్తున్నా, ఈ డిష్ ట్రై చేయండి, మీ అందరు కూడా చాలా నచ్చుతుంది. పిల్లలకైతే ముఖ్యంగా మస్తు ఇష్టపడతారు. అలా పన్నీర్ ముక్కలు కుక్ అవుతుండగా మధ్యలో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. అసలు ఫ్రై చేస్తుంటేనే చాలా టెంప్టింగ్ అనిపించింది ఈ డిష్. చాలా రోజుల తర్వాత తింటున్నా, మస్తు అనిపించింది అసలు. ప్రతి ఒక్క సైడ్ని ఒక 2 to 3 minutes కాల్చుకుంటే ఆ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది పన్నీర్ ముక్కకి. అండ్ టేస్ట్ విషయానికి వస్తే వీడియో స్టార్టింగ్లో చూసినట్టు సూపర్ అయింది, చాలా యమ్మీ అనిపించింది. కొంచెం ఉప్పు ఎక్కువైనట్టుంది, మీరు ఉప్పు వేసేటప్పుడు ప్రాపర్గా కలుపుకోండి. వీడియోని ఇక్కడ వరకు చూస్తే లైక్ చేయండి మచ్చా. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. హ్యాపీగా ఉండండి, సేఫ్గా ఉండండి, మంచి ఫుడ్ తింటూ ఉండండి. ఉంటాను మరి, బాయ్.